కర్కాటకంలో గురుడి తిరోగమనం ఈ ఆరు రాశులకు పెరగనున్న అదృష్టం. దేవగురువు బృహస్పతి అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే గ్రహంగా పరిగణించబడుతుంది. ఈ గ్రహాన్ని దేవతల గురువుగా పరిగణిస్తారు. వివాహం, పిల్లలు, ఆనందం, పురోగతికి ప్రతీకగా గురుగ్రహాన్ని పరిగణిస్తారు. ఇదిలా ఉండగా నవంబర్ పదకొండు మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక నిమిషములకు కర్కాటక రాశిలో తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మేషం సహా ఈ రాశులకు అపారమైన సంపద పెరిగే అవకాశం ఉంది. మేషరాశి వీరికి గురుడి ప్రభావంతో ఆర్థికంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. ఉద్యోగులకు ఈ కాలంలో గొప్ప ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఇల్లు లేదా ఫ్లాట్ కొనాలనుకునే మీ కల నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి గురుడి తిరోగమనం కారణంగా ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో అద్భుత విజయం సాధిస్తారు. అంతేకాదు, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సింహరాశి. గురుడు తిరోగమనం వేళ సింహరాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఆర్థిక పరంగా అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు ప్రమోషన్తో పాటు కొత్త బాధ్యతలను పొందవచ్చు. మీ వ్యక్తిగత జీవితం సాధారణంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కన్యా రాశి వీరికి గురుడు తిరోగమనం చేరే సమయంలో శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో కన్యా రాశి వ్యాపారులకు పురోగతితో పాటు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. భవిష్యత్తులో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీకు రావాల్సిన డబ్బులు తిరిగి పొందవచ్చు. మీ వైవాహిక జీవితంలో కొనసాగుతున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. వృశ్చిక రాశి వీరికి శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. విద్యార్థుల కాలంలో పోటీ పరీక్షలు రాణించే అవకాశం ఉంది. కోర్టు కేసులు మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. వ్యాపారం చేసేవారు కూడా ఈ సమయం చాలా మంచిది. మీ ఆదాయం పెరుగుతుంది. మకర రాశి వారు గురుడు ఆశీస్సులతో ఈ కాలంలో ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు చేసే పనులన్నింటిలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీకు అనేక కొత్త మార్గాలు తెరుచుకునే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్లు లభిస్తాయి. మీ ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది.